హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు ఆంధ్రప్రదేశ్ చిత్తూరు జిల్లా పుంగనూరు తాలూకులో ప్రతి బుధవారము ఆవులు, ఎద్దులు అలాగే దూడల సంత అయితే జరుగుతుంది. ఓకే, మరి ఈ వారం రేట్లు అయితే అడిగి చూద్దాము. ఆవు దూడలు అయితే చాలా తక్కువ అయితే వచ్చాయి. వచ్చిన కాడికైతే రేట్ల వివరాలు అయితే మీకైతే చెప్తాను. వాళ్ళు రేట్లు చెప్తారు, రేట్లు చెప్పినంత అయితే ఉండవు, కంపల్సరీ తగ్గిస్తారు. ఓకే, మరి వీడియో నచ్చినట్లయితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ అయితే కంపల్సరీ చేసుకోవాలబ్బా. అలాగే ప్రతి ఒక్కరు కూడా కంపల్సరీ లైక్ అయితే చేయాలా. మీరు లైక్ చేస్తేనే మన వీడియో అనేది ఇంకా పది మందికి అయితే వెళ్తుంది. కనీసం వంద వ్యూస్కు ఇరవై లైకులు అయితే ఇస్తారని నేనైతే కోరుకుంటున్నాను. ఓకే, మరి రేట్ల వివరాలు అయితే అడిగి చూద్దాము. కంపల్సరీ లైక్ అయితే చేయాలా. అయితే మనకి హెచ్ఎఫ్ దూడ అయితే ఒకటి ఉంది. ఏం చెప్పినారనా రేటు? పద్దెనిమిది వేల. ఇది ఇది వచ్చేసి బాగా కొద్దిగా ఇంగ్లీష్ బ్రీడ్కు అటు ఇటుగా ఉంది. పద్దెనిమిది వేలుగా అయితే రైతు అయితే చెప్తున్నాడు. ఓకే, ఇంకొన్ని అయితే అడిగి చూద్దాము. వచ్చేసి ఎనిమిది వేలుగా చెప్తున్నాడు రైతు. వచ్చేసి అది ఎనిమిది వేలుగా అయితే చెప్తున్నాడు రైతు. ఓకే, ఇక్కడ కూడా ఏం చెప్పినారు ఇది?
ముప్పై మూడు చెప్తాము.
ముప్పై మూడు వేలుగా అయితే చెప్తున్నాడు. దూడలు అయితే బాగానే ఉన్నాయి. హెచ్ఎఫ్ పూరు హెచ్ఎఫ్. ఇక్కడ కూడా ఇవన్నీ మొత్తం ఇవన్నీ మీయేనా?
ఇవన్నీ మన
ఏ ఊరు మీది? చింతామణి పలమనేరా?
పొలం లేరు.
ఈ సెల్ నెంబర్ చెప్పి ఎవరైనా కావాలంటే ఫోన్ చేస్తారు.
సెల్ నెంబరా కొట్టుకోండి.
చెప్పు.
Nine six one double eight five three nine six five.
Nine six one double eight five three nine six five పలమనేరే. ఇవన్నీ మీయే మొత్తం.
ఇవన్నీ
ఇది ఇది అని ఇది అని చెప్తారు రేటు?
ఇది ఇరవై ఎనిమిది చెప్తే,
ఇరవై ఎనిమిది వేలు. అది ముప్పై మూడు, ఇరవై నాలుగు.
ఇది ముప్పై మూడు, ఇరవై నాలుగు,
అది
ఇది కదా, ఇది ఇరవై నాలుగు,
ఇది ఇరవై నాలుగే. ఇది అది పద్నాలుగు, ఇరవై ఎనిమిది.
పద్నాలుగు, ఇరవై ఎనిమిది.
చూశారు కదా మొత్తము ఐదు దూడలు తీసి అమ్మేసినారా?
ఇంకా ఐదు దూళ్ళు తీసాము, అమ్మేసాము, తీసాము, అమ్మేసాము.
పలమనేరు పొలం టౌనేనా?
Palamaner Chinnur bridge, bridge bypass.
Chinnur bridge దగ్గర Bypass మీదే ఉంటాయి కదా మూడు వందల అరవై ఐదు రోజులు. అది అన్నమాట. చూశారు కదా దూడల రేట్లు అయితే దూడల రేట్లు అయితే చెప్తారు, రేట్లు అయితే తగ్గిస్తారు. మొత్తం అన్నీ కూడా వీళ్ళయ్యాయి అనమాట. ఓకే, రేట్లు అయితే అడిగి చూడండి. బ్రదర్ దగ్గర అయితే ఉంటాయని బ్రదర్ అయితే చెప్తున్నాడు. ఓకే, అదే అనమాట. అది ఇక్కడ కూడా ఒకటి దూడ ఉంది. ఏం చెప్పినారు బ్రదర్ ఇది? పదిహేడున్నర. అది రేట్లు అయితే కొద్దిగా తగ్గినట్లు ఉన్నాయి ఈ వారం సంతలో వచ్చేసి. ఓకే, వీళ్ళకైతే వీళ్ళ దగ్గర ఎప్పుడు ఉంటాయి, కాల్ చేసి అడగండి. ఓకే, అదే అనమాట. ఇంకొన్ని అయితే అడిగి చూద్దాము. ఏం చెప్పారునా అది?
ఇది పన్నెండు వేలు చెప్తాం, ఎక్కువ తెలుపు.
జెర్సీ పన్నె పన్నెండు వేలు. అది వచ్చేసి పన్నెండు వేలుగా అయితే బ్రదర్ చెప్తున్నాడు. ఇదేం చెప్పారునా రేటు?
ఎనిమిది వేల రెండు వందలు అదే అన్నమాట. జెర్సీలు రేట్లు తక్కువ ఉన్నాయి, హెచ్ఎఫ్లు కూడా ఈ వారం చాలా తక్కువ ఉన్నాయి రేట్లు వచ్చేసి. ఇంకొన్ని అయితే అడిగి చూద్దాము. ఏం చెప్పినారు స్వామి ఇది రేటు?
ఇరవై మూడు చెప్తాను.
ఇరవై మూడు ఇరవై మూడు వేల అదే ఇరవై మూడు వేలుగా చెప్తున్నాడు. సంవత్సరం ఉంటుందిలే,
సంవత్సరం అయింది.
ఏ సంవత్సరం అయి ఉంటుంది. ఓకే, ఇక్కడ కూడా మనకు జెర్సీ హెచ్ఎఫ్ దూడలు అయితే ఉన్నాయి. ఏం చెప్పారు బ్రదర్? ఇవి
జతాపతి
జత పదివేలు. ఈ రెండు కలిసి పదివేలుగా అయితే చెప్తున్నాడు రైతు బ్రదర్ వచ్చి. ఇది కూడా హెచ్ఎఫ్. ఏం చెప్పినారు బ్రదర్ ఇది? పదివేల. అదే అనమాట, పదివేలు చెప్తున్నాడు. ఓకే, సంతలో ఇంకొన్ని అయితే అడిగి చూద్దాము. చూసారు కదా, ఏం చెప్పినారు రేట్? ఏం చెప్పారు ఇది?
పద్దెనిమిది.
పద్దెనిమిది వేలు. పనులు వేసిందా? పనులు
బళ్ళంగా ఏమిలా
పద్దెనిమిది వేలుగా చెప్తున్నాడు. అదే అనమాట. ఇంకొన్ని అయితే అడిగి చూద్దాము. పెద్ద ఏం చెప్పినావు రేటు?
యాదినా ఏడున్నర చెప్పినాడు.
ఇదే ఏడున్నర. నువ్వు చాలా పట్టుకొస్తాంటావా సొంత సొంతకు? అంతేనా? అది అని చెప్పిరే?
అది ఐదున్నర చెప్పినాడు.
అది ఐదున్నర. ఇది ఇది మీదేనా? అది ఎంత? పదకొండు వేల. అదే రేట్లు అయితే తగ్గినాయి ఈ వారం సంతలో వచ్చేసి పదకొండు వేలకి అయితే చెప్తున్నాడు. ఓకే, అదే అనమాట. ఇక్కడ కూడా ఒక దూడ ఉంది హెచ్ఎఫ్. ఏం చెప్పి బ్రదర్ ఇది? ఇరవై తొమ్మిది వేల. అది ఇరవై తొమ్మిది వేలకి అయితే బ్రదర్ చెప్తున్నాడు. రేట్లు ఈ వారం సంతలో వచ్చేసి కొద్దిగా డౌన్ అయినట్టు ఉన్నాయి ఈ వారం సంతలో వచ్చేసి. ఓకే, చెప్పినా
ఇదే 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 ముప్పై
ఇది ముప్పై వేల. ఇది వచ్చేసి ముప్పై వేలుగా చెప్తున్నాడు. అది నా జెర్సీ
ఇదేనా?
అది అని చెప్పి ఇరవై వేల.
ఇది ఇరవై.
అదే అన్నమాట. అవును అవును అవును. ఇది ఇది ముప్పై చెప్తున్నాడు. ఇది వచ్చేసి ఇరవై వేలకి అయితే బ్రదర్ అయితే చెప్తున్నాడు. రెడ్ వచ్చేసి. ఓకే, ఇక్కడైతే ఎవరిదో మరి పడిపోయి ఉండాలి దూడ వచ్చేసి. ఓకే, ఇక్కడ కూడా మంచి దూడలు. ఏం చెప్తున్నారు బ్రదర్ ఇవి?
నీదే ఇరవై ఏడు చెప్తాను.
యా ఇది అది
ఇది ముప్పై చెప్తాను.
అది ఇది ఇరవై ఏడు వేలు, ఇది ముప్పై వేలుగా అయితే చెప్తున్నారు. ఏ ఊరు మీది?
మాది ఓబులాపురం.
గోపులాపురమా? ఉంటాయా మీ దగ్గర దూడలు? ఇవేనా?
ఇవే ఇవే.
ఇవే. అదే అనమాట. ఇరవై ఏడు వేలు ముప్పై వేలుగా అయితే చెప్తున్నాడు.
ఏది నా ఛానల్ ఇది?
హెచ్ఎఫ్లు
ఏ ఛానల్?
RK Telugu traveller అదే అనమాట. దూడలు అయితే బాగానే ఉన్నాయి సంతలో. రేట్లు ఈ వారం రేట్లు అయితే హెచ్ఎఫ్లు కొద్దిగా రేట్లు ఎక్కువ ఉన్నాయి, జెర్సీలు అయితే రేట్లు చాలా తక్కువ ఉన్నాయి. ఓకే, అదే అనమాట. ఓకే, ఇక్కడ టూ ఇయర్స్ దూడలు అయితే ఉన్నాయి. ఏం చెప్పారు నా రేటు ఇవి? ఈ రెండు
ఈ రెండు చూడప్ప
ఏం చెప్పినావంట రేటు?
ఒకటి చెప్తాను. అది అరవై ఐదు చెప్తా ఉన్నాను, ఇది యాభై ఏడు చెప్తాను.
అరవై ఐదు యాభై ఐదు. సూది వేసినారా?
ఇది ఐదు నెలలు ఆరు నెలలు చెప్తుంది,
ఇది ఐదు ఐదు వెళ్ళి ఆరు, అది
అది మూడున్నర నెలలు.
మూడున్నర నెల. అది చూస్తారు కదా రేట్లు యాభై ఐదు అరవై వేలు అయితే చెప్తున్నాడు. ఒకటి ఆరు నెలలు, ఒకటి మూడు నెలల అయితే ఉన్నాయి. సంతలో వచ్చేసి వారం సంతలో రేట్లు ఈ విధంగా అయితే ఉన్నాయి. ఓకే ఓకే ఫ్రెండ్స్, అదే అనమాట. ఈ వారం సంతలో దూడల సంతలో అయితే జెర్సీలు తక్కువ ఉన్నాయి, హెచ్ఎఫ్లు తక్కువ ఉన్నాయి. వాళ్ళు రేట్లు అయితే చెప్తారు కానీ తగ్గిస్తారనమాట. అదే అనమాట. ఓకే, ఈ వారం సంతలో ఈ విధంగా అయితే ఉంది దూడల సంత వచ్చేసి. ఓకే, మరి వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్ కోసం అయితే కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోవాలా, అలాగే లైక్ చేయాలా. మీరు లైక్ చేస్తే ఇంకా పది మందికి అయితే యూట్యూబ్ అయితే రికమెండేషన్ అయితే చేస్తుంది అనమాట. ఓకే, మరి మరికొత్త వీడియోతో మీ ముందుకైతే వస్తాం. మరి బాయ్.